కోవట్ల దాటికి రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు gidugu rudraraju రాజీనామా చేశారు. ఆశ్చర్యంగా ఉన్న ఇది నిజం. బ్రాహ్మణుడైన gidugu rudraraju సంక్రాంతి పండుగ రోజు తన పదవికి కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి పార్టీ అధినేతలకు షాక్ ఇచ్చారు. పార్టీ కష్టకాలంలో అండగా ఉన్న రుద్రరాజు షర్మిల పార్టీలోకి రావడాన్ని కూడా ఆహ్వానించారు. కాగా ఈ రోజు రాజీనామా చేయడం వెనుక కారణాలను రకరకాలుగా విశ్లేషిస్తున్నారు రాజకీయ జర్నలిస్టులు. మణిపూర్ టూర్ సందర్భంగా ఏపీసీసీ అధ్యక్ష పదవి షర్మిలకే అని ప్రకటించిన సందర్భంలో రుద్రరాజు రాజీనామా హాట్ టాపిక్ గా మారింది. అయితే చంద్రబాబు కోవర్ట్లే రుద్రరాజు రాజీనామాకు కారణంగా కొందరు అనలిస్టులు విశ్లేషిస్తున్నారు. ప్రస్తుతం అన్ని పార్టీల్లో చంద్రబాబు కోవర్ట్లను నియమించారని, అందులో భాగంగా షర్మిల సైతం బాబు కోవర్టుగా ఆ పార్టీలోకి వస్తున్నారన్న ప్రచారంతో రుద్రరాజు రాజీనామా చేసినట్లు ఆయన అనుచరులు కొందరు చెప్తున్నారు. పైగా congress party నాయకులు కాకపోయినప్పటికీ తెలుగుదేశం కోవర్ట్లుగా పేరున్న సీఎం రమేష్, సుజనా చౌదరిలు వెనుక నుండి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని మేనేజ్ చేస్తున్నారన్న కొత్త అనుమానాన్ని తెరపైకి తెచ్చారు. అయితే రుద్రరాజు ఇంతవరకు తన రాజీనామాకి అసలు కారణాన్ని వెల్లడించలేదు. దీంతో వాస్తవాలు బయటపడాలంటే రుద్రరాజు పెదవి విప్పాల్సి ఉంది.